Yogi Vemana Telugu రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారుండరు. వేమన పద్యాలు సైతం వినని వారు కూడా లేరు అని చెప్పొచ్చు. పైగా జ్ఞానానికి నిలువెత్తు నిదర్శనం యోగి వేమన అని అంటారు. అలాంటి యోగి వేమన సమాధి గురించి మనం తెలుసుకుందాం. ఈ వేమన పుణ్యక్షేత్రం కదిరి సమీపంలో గాండ్లపెంట మండలం కటూరుపల్లి అనే గ్రామంలో ఉంది. గుంటూరు జిల్లా కొండవీడు ప్రాంతంలో రాజవంశంలో జన్మించిన యోగి వేమన పూర్తి పేరు కుమారగిరి వేమారెడ్డి. వేమన రాజకుటుంబంలో జన్మించడంతో విలాసాలకి అలవాటు పడ్డాడు. తనలో దైవ చింతన మొదలయ్యి జ్ఞానం వైపు అడుగులు వేశాడు. ఈ క్రమంలో దేశ పర్యటన చేస్తూ కటారుపల్లి వద్ద ఆహ్లాదకరమైన ప్రదేశంలో తన పద్యాలను ఆలపిస్తూ అక్కడే సమాధి అయినట్టు వారి పూర్వీకులు చెబుతున్నారు. వేమన సమాధి అయినప్పటి నుంచి సమాధి వద్ద ఓ దీపం ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. ఇది గడిచిన ఆరు వందల సంవత్సరాలలో ఈ దీపం ఒక్కసారి కూడా ఆరిపోలేదని అక్కడ పూజలు నిర్వహిస్తున్న వేమన వంశీకులు చెబుతున్నారు. కేవలం ఒత్తులు, నూనె మాత్రమే మారుస్తుంటాం తప్ప దీపం ఆరిపోవడం లేదని, ఇంతవరకు అది ఆరిపోవడం చూడలేదని అంటున్నారు. అయితే ఈ సమాధిని చూసేందుకు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన భక్తులు కూడా వస్తూ ఉంటారని తెలుస్తోంది. కానీ సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ సరైన ఏర్పాట్లు చేయలేదని అంటున్నారు. గత ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న రోజా విచ్చేసి అది చేస్తాం, ఇది చేస్తామంటూ ఉత్తుత్తి మాటలు చెప్పారు తప్ప చేసింది ఏమీ లేదని ఆరోపించారు. కనీసం ఇక్కడికి రావడానికి రోడ్డు సౌకర్యం కూడా సరిగ్గా లేకపోవడంతో కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ దృష్టికి తీసుకువెళ్లామని ఆయన వెంటనే స్పందించి రోడ్డు పనులు ప్రారంభించారని పూజారులు తెలియజేశారు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వమైనా ఈ పుణ్యక్షేత్రంపై దృష్టి సారించి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అలాగనక చేస్తే వచ్చిపోయే భక్తులకు సౌకర్యవంతంగా ఉంటుందని వారు పేర్కొన్నారు.
మనం ఈరోజు ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గురించి మనం తెలుసుకున్నాం. అయితే చరిత్రలో యోగి వేమన అంటే తెలియని వారైతే ఎవరు ఉండరు. యోగి వేమన పద్యాలు ప్రజల్లోకి ఎంతగా వెళ్ళాయో, ప్రజలను ఎంతగా ఆకర్షించాయో అనేది మనము ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. అలాంటి యోగి వేమన గురించి మనం పూర్తిగా అంటే యోగి వేమన సమాధి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. యోగి వేమన సమాధి దగ్గర ఒక పూజారి గారు అయితే ఉన్నారు, వారి మాటల్లోనే మనము తెలుసుకుందాము. అదేనా చెప్పండి, ఇప్పుడు యోగి వేమన సమాధి ఇక్కడ సత్యసాయి జిల్లాలో ఏర్పడింది. అసలు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి సమాధి ఎందుకు కావాల్సి వచ్చింది? మీకు తెలిసిన సమాచారం ఏంది?
అంటే అనవేమాటి రెడ్డి రాజు అన్నమాట. రాజు పరిపాలన చేసిన అక్కడ కొండ గుంటూరు జిల్లాలో కొండవీడు. కొండవీడు అయితే ఆయన తమ్ముడు అనవేమాటి తమ్ముడు వేమన.
అయితే ఇక్కడ ఒక దీపం అయితే కనిపిస్తుంది. దాదాపు పద్నాలుగు వందల ఎనభై నుంచి ఆ దీపం అలాగే వెలుగుతుందంటారు.
అఖండ జ్యోతి ఆయనకి
ఇది నిజమేనంటారా? ఈ దీపం వెలుగుతుందంటడానికి?
నిజమే. అఖండ జ్యోతి ఆయన సమాధి ముట్టించి అప్పుడు ఆయన జీవ సమాధి ముట్టించిన కాబట్టి అప్పటి నుంచి వెలుగుతుంది. పొద్దున్నే ఇప్పుడు నైవేద్యం పది గంటలకు నైవేద్యం పట్టాము. సాయంత్రం ఏడు గంటల పూజ, నిత్య పూజ జరుగుతుంది. ఇప్పటికి ఆదివారం మొగ్గు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు జనాలు, దేవుని భక్తులంతా గుండు అవన్నీ చేపించుకొని పోతూ ఉంటారు. మామూలు సంవత్సరానికి ఉగాది పండుగ ఆయన పీఠకం మెరవన గుడి చుట్టూ మూడు చుట్టూ మెరవన చేస్తాము. మళ్ళీ వారానికి తిరునాళ్ళ, తిరునాళ్ళ నాలుగు రోజులు బాగా జరుగుతుంది. ఫస్ట్ రోజు శక్తి పూజ, ఆదిశక్తి పూజ చేస్తాము. మళ్ళీ సోమవారం వచ్చి బండు, పానకం బండి, చాంజీ బండు అన్నీ కట్టేటువంటి భక్తాదులు కట్టేటువంటి. మళ్ళీ మూడు ఇక్కడ అగ్నిసేవ, అగ్నిగుణం వేసి తిరుగుతాం. కత్తి అక్కడ కత్తిని చూడండి, ఆ కత్తి తీసుకొని సేవ చేస్తాం. అగ్నిసేవ సేవ చేసి మళ్ళీ నాలుగో రోజు ఊరంతా గొడుగులు మెరవని ఆడికి
అయితే ఇంతటి విశిష్టత కలిగిన ఈ ప్రాంతానికి గవర్నమెంట్ ఎప్పుడన్నా కానీ ఏదన్నా ఆదుకుంటామని కానీ, లేదంటే ఏదన్నా ఇక్కడ డెవలప్ చేస్తామని కానీ ముందరకు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ముందరికి వచ్చి సందర్భం వస్తారు కానీ చెప్తారు, మళ్ళీ ఏం లేదు. అవి చేస్తాం. మరీ చిన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వచ్చినాడు, ఈయనకు ఆ కోరిక ఉందో లేదో, బాగా డెవలప్మెంట్ కావాలనుకో ఆయన లేదు, ఇక్కడ లేదు కాబట్టి అది అట్లే వచ్చిన వాళ్ళు చేస్తాం పోతుంటారు అంతే. మన రోజా గారు వచ్చింది, అవి చేస్తామని చెప్పి పోయి ఏం చేయాలి, అదో అక్కడ విగ్రహం పెట్టిపోయింది, మళ్ళీ రాలేదు. మళ్ళీ ఇక్కడ ఏం గవర్నమెంట్ అంతా ఆధిక్యం ఏం లేదు, జనాలు ఏదన్నా ఇక్కడ ఇచ్చిపోవాల్సిందంతే వరకు ఏం లేదు.
అయితే ఇంతటి విశిష్టత కలిగిన ఈ ప్రాంతాన్ని అయితే ప్రభుత్వం అయితే పెడచెవిన పెట్టినైతే అంటున్నారు. అలాగే మన పర్యాటక శాఖ మంత్రి రోజా గారు సైతం వచ్చి కేవలం ఒక తూతు మంత్రంగా వచ్చి ఒక విగ్రహాన్ని పెట్టిపోయారు తప్పిస్తే ఈ గుడికి అంటే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసింది కానీ ఇక్కడ నిధులు అయితే మంజూరు చేసిందే దాఖలాలు అయితే లేవంటున్నారు. అలాగే ప్రభుత్వం వీటిపైన పూర్తిగా స్పందించి పూర్తిగా ఇప్పటికైనా డెవలప్ చేస్తే ఇది మంచి పర్యాటక కేంద్రంగా తయారైతే అని అయితే మన పూజారి గారు అంటున్నారు. అనంతపురం నుంచి aadhan ప్రతినిధి విజయ్.